అండి, welcome to Krish kitchen. ఈరోజు మీ అందరి కోసం నేను దొండకాయ టమాటా పచ్చడి ఎట్లా చేయాలో చూపిస్తున్నానండి. ఒకసారి దానికి కావాల్సిన పదార్థములు ఏంటో చూసేసుకుందాం, వచ్చేయండి. దొండకాయ చట్నీ కావాల్సిన పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. తర్వాత దొండకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు ఇట్లా ఒక్కొక్క టమాటాని ఫోర్ ఫోర్ పీసెస్ కట్ చేసుకోవాలి. ముందుగా పొయ్యి మీద బాండి పెట్టుకొని పచ్చిమిర్చి వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ వేసుకొని మనం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఒక పావు కిలో టమాటా, ఒక హాఫ్ కిలో దొండకాయలు.